ఈరోజు శక్తివంతమైన అమావాస్య కన్యారాశి వారికి ఒక స్త్రీ ప్రవేశం కారణంగా జరగబోయేది ఇదే. అక్టోబర్ నెల 21, 22 తేదీల్లో ఈ పేరు గల స్త్రీని మాత్రం మీరు వదులుకోవద్దు. ఈరోజు శక్తివంతమైన అమావాస్య మొదలుకొని కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఒక స్త్రీ ప్రవేశం కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు, వీరి జీవితంలో కలగబోయే మార్పులు, అన్ని విషయాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఈరోజు ఎంతో శక్తివంతమైన అమావాస్య మొదలుకొని కన్యా రాశి వారికి కలలో కూడా ఊహించలేని మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని విధంగా ఈ సమయంలో మారబోతోంది. అన్ని విధాలుగా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యా రాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని కూడా అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతిదానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మత వచ్చిన సహజ లక్షణంగా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. మీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా అది ఎదుటి వ్యక్తికి ఏమాత్రమూ తెలియదు. ప్రతి విషయాన్ని కూడా వీరు మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది.
కన్యారాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అనేవి మీరు ఖచ్చితంగా చూడబోతూ ఉన్నారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రాశి జాతకులకు ఈ సమయం అంతా కూడా అధిక భాగం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారం, వృత్తి ఇలా ప్రతి రంగంలో కూడా ప్రోత్సాహకర వాతావరణం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త నిర్ణయాలు మీకు ఎంతగానో మేలును చేస్తాయి. శ్రీ ఆంజనేయ దర్శనం మీకు ధైర్యం, విజయాన్ని ప్రసాదిస్తుంది. గొప్ప విజయాలు దక్కుతాయి. దైవబలం మీకు సహకరిస్తుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. ప్రయత్నం తక్కువగా ఉన్నప్పటికీ ఫలితాలు మీకు మేలును చేస్తాయి. ఆర్థిక అంశాలు సానుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులతో చాలా ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. శ్రీ లక్ష్మీ ధ్యానం శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి జాతకులకు ఈ సమయం మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీ జీవితంలో ఈ సమయంలో పూర్తిగా దక్కబోతుంది. కన్యారాశి వారికి వ్యాపారంలో ఉన్న వారికి కూడా ఈ సమయం అయితే అంతా కూడా మంచి జరుగుతుందండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మీరు అనుకున్న ఫలితాలను అనుకున్నట్లుగా ఈ సమయంలో సాధించవచ్చు. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంతా కూడా వారి యొక్క కష్టార్జితం పైన ఆధారపడి ఉన్నట్లుగా కనిపిస్తుంది. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందండి. ఈ రాశి వారికి ఇప్పటి వరకు కూడా వీరు ఏవైతే కేసులతో కానీ ఇతరితర సమస్యలతో కానీ సతమతం అవుతూ ఉన్నట్లయితే కనుక అటువంటి కేసులు అన్నింటి నుండి కూడా మీరు ఈ సమయంలో పూర్తి విముక్తి కూడా ఈ సమయంలో పొందబోతున్నారని చెప్పడంలో సందేహం అయితే లేదు. వీరికి ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం అయితే సహజంగానే ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం వీరికి కన్నుకి, చర్మానికి మరియు గుండెకు సంబంధించినటువంటి సమస్యలు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త పడండి. వెన్ను నొప్పి, తలనొప్పితో కూడా బాధపడే అవకాశాలు మీ జీవితంలో ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, ఈ కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. కన్యారాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు చాలా నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలి అనే కోరిక అనే స్వభావంలో కలవారుగా ఉంటారు. వీరు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయేమోననే భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమంలందు వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ కూడా తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు.
కన్యారాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నా జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు కలవారుగా ఉంటారు. జన సమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తుని ఎత్తుకొని చిరకాలము బాధపడతారు. కన్యారాశి వారు తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కులో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా దానిని వదిలిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణం వీరు కలిగి ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్య విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచనకు సంబంధించినటువంటి ఆరోగ్య పరిశోధన శాఖల్లో, బ్యాంకు కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. కన్యారాశిలో చిన్నతనంలో వివాహమైన వారికి ఆపేక్ష అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కలవు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. కన్యారాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అలేక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలిగిన గడసరితనము కూడా వీరి కలవారిగా ఉంటారు. ఈ రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు కలిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాలి. అంతేకాదు అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించవచ్చు. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు కూడా వీరిలో అధికంగా ఉంటుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.